హాయ్ అండి, నా ప్రాణం నీవే కథ 10వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక శక్తికి అదంతా అలవాటున్న ప్లేసే కావడంతో లైబ్రరీకి వెనుక వైపు ఉన్న డోర్ నుండి అతుల్యని ఎత్తుకుని బయటకు తీసుకువచ్చి ఆమె చున్నీ తీసి ఆమెకు స్కార్ఫ్ కింద కట్టి తాము లంచ్కి వెళ్తున్న విషయం తల్లికి మెసేజ్ చేసి బైక్ స్టార్ట్ చేసి కూర్చో అన్నట్టు సైగ చేశాడు అతుల్యకు. అప్పటి నుంచి బొమ్మలా బిగుసుకుపోయిన అతుల్య శక్తి అలా సైగ చేసేసరికి తేరుకుని భయంగా చుట్టూ చూసింది. అసలు దరిదాపుల్లో మనిషి అన్నవాడు ఎవడూ కనిపించకపోవడంతో ఆఖరి ప్రయత్నంగా అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేసింది అతుల్య. కానీ శక్తి ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా తనే ఆమెను లాగి బైక్ మీద కూర్చోబెట్టి ఆమె చేతులు తన నడుం చుట్టూ చుట్టుకుని బంగారం గట్టిగా పట్టుకో అంటూ ఆమెకు తేరుకునే అవకాశం ఇవ్వకుండానే వెంటనే బైక్ స్టార్ట్ చేశాడు శక్తి. ఎప్పుడో చిన్నప్పుడు తండ్రి బైక్ తప్పితే ఇప్పటి వరకు బైక్ ఎక్కిన ఎక్స్పీరియన్స్ లేని అతుల్య తనెక్కడ పడిపోతుందోనన్న భయంతో శక్తి నడుం చుట్టూ ఉన్న తన చేతుల్ని ఇంకాస్త బిగించి శక్తి వీపు మీద తల ఆనించి కళ్ళు మూసుకుంది భయంగా. ఆమె భయం అర్థం చేసుకున్న శక్తి తనని చుట్టుకున్న ఆమె చేతుల్ని పట్టుకుని సౌమ్యంగా, బంగారం నీకేం కాదు, కళ్ళు తెరవ్వే అని అనడంతో ఎలాగో ధైర్యం తెచ్చుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచిన అతుల్యకు శక్తి చాలా బ్యాలెన్స్డ్గా డ్రైవ్ చేయడంతో నెమ్మదిగా బైక్ రైడ్కి కాస్త అలవాటు పడి ఆ రైడ్ని ఆస్వాదిస్తూ చుట్టూ చూస్తూ ఉంది. శక్తి ఆమెను సైడ్ మిర్రర్ నుంచి చూస్తే కాస్త రిలాక్స్ ఫీల్ అయ్యి ఒక మంచి బిర్యానీ సెంటర్ దగ్గరికి తీసుకెళ్లి ఇద్దరికి మిక్స్డ్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చి దానికోసం వెయిట్ చేస్తూ చుట్టూ జనాన్ని వింతగా ఆశ్చర్యంగా చూస్తున్న అతుల్యని గమనిస్తూ ఉన్నాడు శక్తి. ఇంతలో ఆర్డర్ రావడంతో ఆ ప్యాకెట్స్ తీసుకుని దారిలో వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ తీసుకుని ఒక అందమైన ప్లేస్కి తీసుకెళ్లాడు శక్తి. అక్కడంతా చుట్టూ చెట్లతో ఒక అందమైన కొలనుతో చూడడానికి చాలా బాగుండేసరికి అతుల్య ఆ కొత్త ప్రపంచాన్ని ఆశ్చర్యంగా చూస్తూనే కొత్త అనుభూతిని చెందుతూ తనకి తెలియకుండానే శక్తి చేతిని చుట్టేసి అతని భుజం మీద వాలి, ఈ ప్లేసు చాలా బాగుంది సిబి, నీకు తెలుసా నేను ఇంతవరకు సెక్యూరిటీ లేకుండా ఎవరికీ చెప్పకుండా ఇలా ఎప్పుడూ బయటకు రాలేదు, వచ్చే ధైర్యం కూడా చేయలేదు అనింది తన రొటీన్ బోరింగ్ లైఫ్ను గుర్తు చేసుకుంటూ. ఆ మాటలకు శక్తి నవ్వుతూ బిర్యానీ పార్సల్ ఓపెన్ చేసి ఒక ముద్ద అతుల్య నోటి దగ్గర పెట్టేసరికి శక్తిని ఆశ్చర్యంగా చూస్తూ తన ప్రేమకు కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర ఏర్పడడంతో, నేనంటే నీకెందుకు అంత ఇష్టం, అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావు సిబి అని అడిగింది ఏడ్చేస్తూ. ఆ ప్రశ్నకు శక్తి నవ్వుతూ ఆమెను తన గుండెల్లో పొదుముకున్నాడు. ఆమె తనకి తెలియకుండానే శక్తి గుండె చప్పుడు వింటూ ఉంటే శక్తి ఆమె నోటికి ముద్దనందిస్తూ, నువ్వంటే నాకెందుకు అంత ఇష్టమంటే దానికి నా దగ్గర ఆన్సర్ లేదు బంగారం, కానీ ఎంత ఇష్టమంటే మాత్రం నాకు నీ మీదున్న ఇష్టానికి హద్దులు లేవని మాత్రం చెప్పగలను అంటూ ఆమెకు కబుర్లు చెబుతూ ఆమె ఇష్టంగా తింటూ ఉంటే ఆమెకు తినిపించడం పూర్తి చేశాడు. కాసేపటికి తినిపించడం అయిపోగానే అక్కడే ఉన్న కొలను దగ్గర కూర్చున్నారు ఇద్దరు.
మొదటిసారి అతుల్య అక్కడి వాతావరణాన్ని చూసి చిన్నపిల్లలా మారి ఆ నీళ్ళల్లో ఆడుతూ అల్లరి చేస్తూ ఉంటే శక్తి ఆమెలో ముద్దుగా ఉన్న పసితనాన్ని మురిపంగా చూస్తూ, ఒక్కసారి నువ్వు నీ చుట్టూ ప్రపంచానికి అలవాటు పడితే ఈ స్వేచ్ఛ కోసం నువ్వే నీ బలహీనతలతో పోరాడుతావు బంగారం, అప్పుడే నేను కోరుకుంటున్న అతుల్య బయటకు వస్తుంది అని నవ్వుకున్నాడు. కాసేపటికి అతుల్య మౌనంగా మారిపోవడంతో ఆమెకు తన తల్లిదండ్రులు గుర్తొచ్చారని అర్థమైన శక్తి వాళ్ళిద్దరికీ మధ్యలో ఉన్న ఆ ఒక్క అడుగు దూరాన్ని కరిగించేసి ఆమె నడుం చుట్టూ చేతులు వేసి బిగించి ఆమె భుజం మీద తలవాల్చి, ఎందుకే నీ మనసుని కష్టపెట్టే విషయాలు పదే పదే తలుచుకొని నిన్ను నువ్వు ఇంకా బాధ పెట్టుకుంటున్నావు అని అడిగాడు బాధగా. శక్తి స్పర్శతో ఫ్రీజ్ అయిన అతుల్యకు శక్తి వెచ్చటి ఊపిరి తన మెడవంపుల్లో తాకుతూ ఉంటే ఆ తాకిడికి శరీరమంతా జల్లుమంటూ తెలియని పరవశానికి గురవుతూ బిడియంతో గట్టిగా కళ్ళు మూసుకుంది అతుల్య. అతుల్య భుజం మీద ఉన్న శక్తికి ఆమె శ్వాసలో వచ్చిన తేడా, ఆమె పిడికిలిలో నలుగుతున్న చున్ని, చిన్నగా వణుకుతున్న ఆమె శరీరం అన్నీ గమనించగానే అదంతా తన వల్లనేనే తెలిసి లోలోపలే నవ్వుకుంటూ, ఎవర్రా నువ్వు అని పైకి విసుక్కుంటున్నావు, కానీ నేనంటే నీ మనసులో ఎలాంటి ఫీలింగు లేకపోతే నా టచ్ని ఎలా ఫీల్ అవ్వగలుగుతున్నావు బంగారం? ఏ ఆడపిల్ల తనకి ఇష్టం లేని మగాడిని తన కాలి చిటికిన వేలు కూడా తాకనివ్వదు. మరి అలాంటప్పుడు నేను నీకు ఇంత దగ్గరగా ఉన్నా నువ్వు నన్ను ఎందుకు ఏమనలేకపోతున్నావు అని అడిగాడు ఆమె మెడవంపుల్లో ముద్దు పెడుతూ. శక్తి ప్రశ్నలకి కాస్త స్పృహలోకి వచ్చిన అతుల్య అతని పెదాల స్పర్శకు ఒక్కసారిగా ఉలిక్కిపడి శక్తిని తన నుండి దూరం నెట్టేసింది. అతని స్పర్శకు ఎక్కడ అతనికి సరెండర్ అయిపోతుందోనన్న భయంతో. కానీ శక్తి అది ముందే ఊహించేసరికి తనని తాను బ్యాలెన్స్ చేసుకుని రాక్షసి అని మనసులోనే తిట్టుకుంటూ, నీకు నిమిషానికి ఒక రకంగా తిక్కలేస్తున్నట్టుంది మెంటల్ దానా అని తిట్టుకుంటూ లేచి సరిగా కూర్చున్న శక్తిని చూసిన అతుల్య, రేయ్ నీకెంత ధైర్యం ఉంటే నాకే ముద్దు పెడతావురా అంటూ శక్తిని కొట్టడం మొదలుపెట్టింది. ఆమెకున్న ఓపికకి ఆమె కొట్టే దెబ్బలు శక్తికి తన మీద జస్ట్ ఈగవాలినట్టు అనిపిస్తూ ఉంటే, దేవుడా ఒక పోలీసుని పట్టుకుని ఇది అరే ఒరే అంటుంది, ఈ విషయం బయట తెలిస్తే నా పరువేం కావాలి, ఇది ఇలానే ఉంటే రేపు మా పిల్లల్ని క్యారీ చేయడం కూడా కష్టమే దీనికి, అయినా దీని తిండి విషయంలో ప్యాంపర్ చేయకూడదు, సీరియస్గానే ఉండాలి అని ఆమెతో ఫ్యూచర్ ఊహించుకుని నవ్వుకుంటూ తనని కొట్టి కొట్టి అలసిపోయిన అతుల్యను లాగి తన ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. కానీ ఆమె గింజుకుంటూ శక్తి ఒడిలో నుండి పైకి లేచే ప్రయత్నం చేసింది. కానీ శక్తి ఆమెకు ఆ అవకాశం ఇవ్వకుండా గట్టిగా పట్టుకున్నాడు. పైగా నువ్వు మాట్లాడకుండా కాసేపు సైలెంట్గా నిద్రపోకపోతే ఈసారి ఎక్కడ ముద్దు పెడతానో నాకే తెలియదు, ఆ తర్వాత నీ ఇష్టం అన్న శక్తి మాట పూర్తి కాకముందే అతుల్య గప్చుపుగా కళ్ళు మూసుకుంది. నిజంగా శక్తి ఎక్కడ ముద్దు పెట్టేస్తాడోనన్న భయంతో. ఆమె భయానికి శక్తి చిన్నగా నవ్వుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ప్రేమగా ఆమె తల నిమురుతూ కాసేపు నిద్రపో బంగారం అని అనడంతో అసలు రాత్రంతా నిద్రలేని అతుల్య ఇక కాదు కూడదనకుండా నెమ్మదిగా కళ్ళు మూసుకున్న అతుల్య హాయిగా నిద్రపట్టేసింది.
కారణం ఆమె శక్తి ఒడిలో అమ్మ ప్రేమనే కాదు, అతని దగ్గర నాన్న చూపించే కేరింగ్, భద్రత కూడా తెలుస్తూ ఉంటే ధైర్యంగా నిద్రపోయింది ఆమె. శక్తి మత్తుగా నిద్రపోతున్న అతుల్య తల నిమురుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి ఆమె ముంగుర్లు సరిచేస్తూ, నీ మనసులో నేనున్నానన్న క్లారిటీ నాకెప్పుడో వచ్చేసింది బంగారం. కానీ నువ్వు నన్ను ఎందుకు దూరం పెట్టాలనుకుంటున్నావో నాకు ఈరోజే అర్థమయ్యింది. నీ భయాన్ని నువ్వే అధిగమించాలి బంగారం. నీకోసం ఎవరో రావాలని నువ్వు ఎలా ఎదురు చూడట్లేదో నేను కూడా నీకు నువ్వుగా నీ భయాలన్నింటినీ పక్కన పెట్టి నీకోసం నువ్వు నిలబడాలి అని కోరుకుంటున్నాను. నేనెప్పుడూ నీ నీడగా నీకు తోడుంటాను, కానీ నువ్వు ధైర్యంగా అన్నింటినీ ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి బంగారం అని అనుకున్నాడు శక్తి. అతుల్య తన తల్లిదండ్రులను కోల్పోయాక ఇంత మత్తుగా హాయిగా నిద్రపోవడం ఇదే మొదటిసారి. శక్తి ఒడిలో అమ్మ పొత్తిళ్లలో వెచ్చదనమే కాదు, నాన్న దగ్గర దొరికే భద్రత కూడా దొరికేసరికి అతని నడుమును చుట్టేసి పొట్టలో తలదాచుకుని కాసేపటికి మరింత ఫ్రీగా అతన్ని చుట్టుకుని నిద్రపోతుంది. సాయంత్రం పక్షులు గుటికి చేరుతూ కిలకిలా రావాలు చేస్తూ ఉంటే ఆ శబ్దం అతుల్య చెవులను కొత్తగా తాకడంతో నెమ్మదిగా నిద్రలేచిన అతుల్యకు తన వైపే చూస్తూ కూర్చున్న శక్తిని చూడగానే అందంగా విచ్చుకున్నాయి ఆమె పెదాలు. కానీ అంతలోనే తను ఎక్కడుందో చూసుకోగానే వెంటనే శక్తి ఒడిలో నుంచి లేచి, నేను ఇంతసేపు ఎలా నిద్రపోయాను అని భయపడుతూ, సిబి నేను కాలేజీలో లేనని తెలిస్తే చాలా పెద్ద గొడవ అవుతుంది, ఇప్పుడు ఎలా అని భయపడుతున్న అతుల్య చేయి పట్టుకుని దగ్గరకు లాక్కుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఎందుకే ప్రతిదానికి ఆ భయం, ఏం కాదు నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అంటూ తన పక్కనే ఉన్న మరో పార్సల్ని తీసి అతుల్య చేతికిచ్చి, ఈ చాట్ తినేసి తొందరగా వెళ్ళిపోదాం అని అనడంతో ఇక అతుల్య కూడా కాదు కూడదు అనకుండా ఆ చాట్ ముందుగా శక్తికి ఒక స్పూన్ అందించింది. అతుల్య చేసిన పనికి శక్తి తనకి సొట్టబొగ్గులు కనిపించేలా అందంగా ఒక స్మైల్ ఇచ్చేసరికి అతుల్య సిగ్గుని బయటకు తెలియనివ్వకుండా తను తింటూ అతనికి తినిపించింది. మొత్తానికి కాసేపటికి ఇద్దరూ తిరిగి కాలేజీకి స్టార్ట్ అయ్యారు. శక్తి అతుల్యను ఎలా అయితే లైబ్రరీ నుంచి బయటకు తీసుకొచ్చాడో అలాగే జాగ్రత్తగా తీసుకెళ్లి ఆమెను లోపల వదిలిపెట్టి, రేపు రావడం కుదరదు బంగారం, జాగ్రత్త, వీలు చూసుకుని ఎల్లుండి కలుస్తాను, బాయ్ అంటూ అతుల్యను గట్టిగా హాక్ చేసుకుని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి తను లోపలికి ఎలా వచ్చాడో అలానే బయటికి వెళ్ళిపోయాడు. అతుల్య వెళ్తున్న శక్తి వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఎటూ తేల్చుకోలేని అయోమయంలో పడిపోయింది. ఇదంతా వీళ్ళకి తెలియకుండా ఒక వ్యక్తి గమనిస్తూనే ఉన్నారు. కాసేపటికి లైబ్రరీలో వాల్ క్లాక్లో టైం చూసి కాలేజీ వదిలిపెట్టే టైం కావడంతో అతుల్య మౌనంగా అక్కడి నుంచి బయటకు వచ్చేసింది. కాసేపటికి ఇంటికి చేరుకోగానే ఫ్రెష్ అయ్యి తను విడిచిన బట్టలు జాగ్రత్తగా దాచిపెట్టుకుంది.
కారణం, ఆమెకు ఆ బట్టల్లో శక్తి ఫ్రేగ్రెన్స్ తెలుస్తూ ఉంటే అతను తనతోనే ఉన్నట్టు ఫీల్ అవుతూ చాలా రోజుల తర్వాత తనకి ఆకలి తెలియడంతో వల్లి గారు తన కోసం భోజనం చేసుకుని రాగానే కడుపు నిండా తినేసి ఎప్పటిలాగా బుక్స్ ముందేసుకుని కూర్చోకుండా లవ్ సాంగ్స్ పెట్టుకుని వింటూ ఆ సాంగ్స్లో ప్రతి చిన్న లిరిక్స్లోనూ శక్తినే ఊహించుకుంటూ నెమ్మదిగా శక్తి ఊహల్లో నిద్రలోకి జారుకుంది అతుల్య. ఇక శక్తి కాలేజీ నుంచి డైరెక్ట్గా స్టేషన్కి చేరుకున్న శక్తికి తను లోపల వేయమని చెప్పిన బిజినెస్ మ్యాన్ని ఎవరో బెయిల్ మీద విడిపించుకుని వెళ్లారు అని తెలియడంతో అక్కడున్న శరత్ని సీరియస్గా చూస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు శక్తి. ఇంతలో మారన్ కేసుకు సంబంధించి మరో లీడ్ దొరికింది అని తన సబార్డినేట్స్ నుండి మెసేజ్ రావడంతో వాళ్ళెవ్వరినీ లొకేషన్కి వెళ్ళొద్దు అని చెప్పాడు శక్తి. అదంతా ట్రాప్ అని ముందే ఊహించి వాళ్ళకి విషయం తర్వాత క్లియర్గా చెప్తానని చెప్పి వాళ్ళకి ఒక 2 మొబైల్ నెంబర్స్ ఫార్వర్డ్ చేసి ఆ నెంబర్కి సంబంధించిన incoming calls, out going calls అన్నీ ట్రేస్ చేస్తూ ఎప్పటికప్పుడు తనకి ఇన్ఫార్మ్ చేస్తూ ఉండమని చెప్పి తన ఎదురుగా ఉన్న సిస్టంలో నిన్న శరత్ వెతకడానికి వచ్చిన డీటెయిల్స్ అన్నీ తన మెయిల్కి ఫార్వర్డ్ చేసుకుని ఆ తరువాత ఆ డీటెయిల్స్లో కొన్ని మార్పులు చేసి అలానే వదిలేశాడు శక్తి. అసలు శక్తి ఏం చేస్తున్నాడో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.